కామారెడ్డి జిల్లా కేంద్రంలోని ఆర్&బి గెస్ట్ హౌస్ లో కామారెడ్డి body builders ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నవీన్, మదిన్ మాట్లాడుతూ నవంబర్ 14 తేదీన కామారెడ్డి body builder ఆధ్వర్యంలో మిస్టర్ కామారెడ్డి body builders కాంపిటీషన్ నిర్వహిస్తున్నామని, ఇటీ అవకాశాన్ని కామారెడ్డి జిల్లా body builder సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కామారెడ్డి body builders గేమ్స్ లో పాల్గొనేవారు ముందుగా 500 రూపాయలు చెల్లించాలన్నారు. గెలుపొందిన వారికి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ ఉన్నాయని అన్నారు. ఈ సమావేశంలో కామారెడ్డి body builders జిమ్ ప్రతినిధులు పాల్గొన్నారు.
జిమ్ ఓనర్స్ కలిసి నవంబర్ 16న మిస్టర్ కామారెడ్డి నిర్వహించడం జరుగుతుంది. ఆసక్తి గలవారు 500 రూపీస్ ఎంట్రీ ఫీజుతో నా నంబర్ 9848278436, 9848278436 నంబర్ని సంప్రదించి రిజిస్ట్రేషన్ చేసుకోగలరు. అలాగే ఈ ఫంక్షన్ ఎక్కడ, ఈ కాంపిటీషన్ ఎక్కడ జరుగుతుంది అనేది తర్వాత దీని డీటెయిల్స్ మీకు ముందుగా తర్వాత తెలియజేయడం జరుగుతుంది. అలాగే దీని అసోసియేషన్ కూడా మేము ఫామ్ చేసి త్వరలోనే డీటెయిల్స్ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఫీజు వచ్చి కూడా 8 కేటగిరీలు ఉన్నాయి. ఇందులో 50 నుంచి 55, 55 to 60, 60 to 65, 70 to 75, 80 to 85. ఇది దీనిలో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ నిర్వహించడం జరుగుతుంది. దీని యొక్క డీటెయిల్స్ మళ్ళీ పూర్తి వివరాలు ముందుగా తెలియజేయడం జరుగుతుంది.
జిల్లా
జిల్లా నలుమూల నుంచి కూడా అందరూ పార్టిసిపేట్ చేయగలరు. ఆసక్తి ఉన్న వారు ఈ నెంబర్కి సంప్రదించారు. 9848278436 నంబర్ మరొకసారి చెప్తున్నా, 9848278436కి సంప్రదించగలరు.
సో నేను Yasin, power gym owner. So Naveen అన్న మజల్ మేనియా జిమ్ ఓనర్ ఉన్నాడు. సో మిగతా జిమ్ ఓనర్స్ కూడా మేము ఇంటిమేషన్ ఇచ్చినాం. ఏంటంటే కామారెడ్డిలో చాలా సంవత్సరాలు ముందు కాంపిటీషన్ జరిగింది. తర్వాత 10-15 సంవత్సరాల నుండి ఒక కాంపిటీషన్ కూడా నిర్వహించడం లేదు. సో కామారెడ్డిలో ఇప్పుడు ఉన్నటువంటి జిమ్ అన్ని ఓనర్స్ కలిసి ఒక నిర్ణయం తీసుకున్నాం. ఏంటంటే నవంబర్ 16కి మిస్టర్ కామారెడ్డి body building competition అనేది నిర్వహించడం జరుగుతుంది. సో దీంట్లో ఆసక్తి వారు ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో body building లో కాంపిటీషన్ చేయడానికి, సో వాళ్ళు స్క్రీన్ పైన ఇచ్చిన నంబర్ని కాంటాక్ట్ చేయొచ్చు. అదేవిధంగా కేటగిరీస్ ఏవైతే ఉన్నాయో మన మజిల్ మేనియా ఓనర్ నవీన్ అన్న త్రూ తెలుసుకుందాం.
55 to 60, 60 to 65, 65 to 70, 70 to 75, 75 to 80.
So ఈ కేటగిరీ మీ వెయిట్ చెక్ చేసుకోండి. మీరు ఇంట్రెస్టెడ్ గా ఉన్న వాళ్ళు సో ఈ నంబర్ పైన సంప్రదించవచ్చు. లేదంటే పవర్ జిమ్ కామారెడ్డిలో ఉన్న ఏ జిమ్ కైనా వెళ్ళండి. సో అక్కడ మీకు ఇంకా ఇంకా ఏమన్నా డీటెయిల్స్ కానీ, ప్రైజ్ మనీ కానీ, తర్వాత లొకేషన్, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది. సో ఆసక్తి వాళ్ళు సంప్రదించండి. మీ కాంపిటీషన్ ఎక్కడ ఉంది, ఏంది, ప్రతి డీటెయిల్స్ అనేది మీకు క్లియర్ గా చెప్పడం జరుగుతుంది. సో దీంట్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ అనేది ప్రతి కేటగిరీలో ఫస్ట్, సెకండ్, థర్డ్ త్రీ మెంబర్స్ కి ఇవ్వడం జరుగుతుంది. సో ఇంకా మీకు ట్రైనింగ్ గురించి కానీ లేదా body building poses everything మీకు క్లియర్ గా చెప్పడం జరుగుతుంది. మీకు స్క్రీన్ పైన ఇచ్చినటువంటి నంబర్ పైన మీరు కాంటాక్ట్ చేయండి, లేదంటే డైరెక్ట్ గా వచ్చి జిమ్ లో కూడా కలవచ్చు.